జిల్లాలోని అన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు అధ్యాపకులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ అన్నారు. నెల్లూరులోని కలెక్టర్ వారి ఛాంబర్లో జిల్లాలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల త్రైమాసిక పరీక్షల ఫలితాలపై ప్రిన్సిపాళ్లతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇటీవల నిర్వహించిన త్రైమాసిక పరీక్షల ఫలితాలలో కొన్ని ప్రభుత్వ కళాశాలల్లో విద్యార్థుల ఉత్తీర్ణత శాతం బాగా తగ్గిందని, రానున్న అన్ని పరీక్షల్లో కూడా ఈ శాతాన్ని పెంచేందుకు అధ్యాపకులు చర్యలు చేపట్టాలన్నారు. కళాశాలలో నమోదైన విద్యార్థులు అందరూ కూడా పరీక్షలకు హాజరయ్యేలా చూడాలన్నారు. కళాశాలల్లో విద్యార్థుల సంఖ్యను కూడా పెంచేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో ఆర్ఐఓ శ్రీనివాసులు, డీవీఈఓ మధుబాబు, జూనియర్ కళాశాలల ప్రిన్సిపాళ్లు పాల్గొన్నారు.
పర్సంటేజ్ ఉన్నది ఆల్మోస్ట్ 7 కాలేజెస్ ఉన్నాయి.
యాక్చువల్గా సైట్లో కొంత కన్ఫ్యూజ్ అయ్యారు సార్ పిల్లలు.
దాని వలన ఎగ్జామ్లో పాస్ అవ్వట్లేదు అంటే
అది ఎక్కువ మంది అటెండ్ కాలేదు సార్. అంటే ఆప్షన్స్ కావడం, మళ్ళీ వాళ్ళు రీ ఎగ్జామ్ పెట్టడము, ఇట్లా చేసిన వల్ల కొంత.
What are you doing differently compared to other people? మిగిలిన వాళ్ళు కంపేర్ చేస్తే మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయగలుగుతారు?
స్ట్రెంత్ తక్కువ సార్ ఒకటి. మళ్ళీ ఇంకొకటి స్టూడెంట్స్ని గేమ్స్ అలో చేస్తామని చెప్పి ఎలాగో కేర్ టేకర్ సిస్టమ్ స్టార్ట్ చేస్తున్నాం సార్ సంకల్పంలో.
That is fine. Okay, any other things? Last year, last అంటే ఎవ్రీ ఇయర్ జరుగుతుంది కదా.
సార్, ఇంత డిస్ట్రిక్ట్ ఉంటుంది సార్. మామూలు స్టేట్ లెవెల్లో ఇప్పుడు బాగా పనిచేస్తారు సార్. వాళ్ళు state level
Asking you similar exams in last year. Every year జరుగుతున్నది కదా, ఈ ఇయర్ కొత్తగా పెట్టినారు.
ఈ సిలబస్ కూడా యూనిఫామ్ సార్. అంటే ఆ కాలేజీలో ఫ్యాకల్టీ లేకపోవడం, సిలబస్ చేంజ్ అవ్వడం సార్. కాబట్టి మనకి తక్కువ ఉండడము అట్లా ఉంటే ఆ ఫ్యాక్టర్స్ అన్ని వెరిఫై చేసి ఈసారి యూనిఫామ్ సిలబస్, యూనిఫామ్ టెస్ట్ పెట్టారు సార్. క్వశ్చన్ కూడా బోర్డు నుంచి వస్తుంది సార్ మనకి సార్.
ఇది స్టడీ అవర్స్ క్వశ్చన్ ఇచ్చి రాయొచ్చు.
మీ దగ్గర ఇప్పుడు కొన్ని సబ్జెక్ట్స్ కి టీచర్స్ లేవు అలా అంటే
అది మనకి తక్కువ మంది పాస్ అయ్యారు.
18 members. 18 members రాశారు.
10 pass sir. Maths 2 నుంచి 7% వచ్చింది సార్. సెకండ్ ఇయర్లో బాగా బాగా తగ్గింది సార్ మ్యాథ్స్.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 4వ తేదీన నెల్లూరు నగరంలోని 19వ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.